అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ కటాక్షం అనే అంశం మీద నిన్నటి కథని ఈరోజు కొనసాగిద్దాం. అయితే ఈ నడమంత్రపు సిరి వల్ల పురుషోత్తముడు కాస్త కాస్త వ్యసనపరుడు అవుతూ ఉంటాడు. ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేయటం, వృధా చేయటమే కాకుండా రాణి అంతఃపురంలో ఉన్న దాసీలపై అతని కన్ను పడుతుంది. వాళ్ళకి డబ్బాస చూపించి వారిని లోబర్చుకోవటం, చిన్నగా రాణిగారి విషయాలు తెలుసుకోవటం. ఇక తర్వాత ఏముంది, పాపాలలో నెక్స్ట్ లెవెల్ అంటే రాణిగారిపై అతని చూపు పడుతుంది. కేవలం రాజుగారికి తెలుస్తున్నా అన్న భయం వల్ల ఆగిపోతూ ఉండేవాడు. కానీ ఒకరోజు విపరీతంగా తాగి రాణిగారి మందిరంలోకి వెళ్ళి కుర్చీలో కూర్చున్న రాణిని చేయి పట్టుకొని లాగుతాడు. అలా లాగేసరికి ఆవిడ నేల మీద పడిపోతుంది. వెంటనే అక్కడ ఒక దృశ్యం, రాణిగారు కూర్చున్న కుర్చీ వెనకాల ఒక నల్లటి త్రాచుపాము బుసలు కొడుతూ కనిపిస్తుంది. అది చూసిన పురుషోత్తముడు వెంటనే ఆ పాముని అక్కడే చంపేస్తాడు. రాణిగారి అరుపులకి ఏమైందా అని భటులు పరిగెత్తుకుంటూ వచ్చి ఈ దృశ్యాన్ని చూసి రాజుగారి చెవిలో వేస్తారు. రాజుగారు గబగబా రాణిగారి మందిరానికి వచ్చి పురుషోత్తముణ్ణి ఆలింగనం చేసుకొని, నా భార్య ప్రాణాలు కాపాడిన నువ్వు మాకు దేవుడి లాంటి వాడివి, ఈ రోజు నుంచి నిన్ను నా అంగరక్షకుడిగా నియమించుకుంటున్నాను అని రాజుగారు అనేసరికి పాపం రాణిగారు ఏమీ మాట్లాడలేకపోతారు. ఎందుకంటే ఆవిడ పురుషోత్తముణ్ణి తన కన్న కొడుకులాగా చూసుకుంది. ఒకవేళ ఈ విషయం రాజుగారికి గన తెలిస్తే పురుషోత్తముడు తల నరికేస్తారు. కాబట్టి పురుషోత్తముడితో ఇలా అంటుంది, నీకు ప్రాణభిక్ష పెడుతున్నాను, ఇక నుంచైనా విచక్షణ తెలుసుకొని బ్రతుకు అని ఆవిడ చెప్పగానే ఒక్కసారి పురుషోత్తముడికి అంత అంధకారంలా కనిపిస్తుంది. తను చేసింది మహాపాపం. అసలు రాజుగారే కాదు, భగవంతుడే కాదు, తనని తాను కూడా క్షమించుకోలేనంత తప్పు. అలాంటిది రాజుగారు సహృదయంతో నన్ను నమ్మి రాణిగారు నన్ను క్షమించి కన్న బిడ్డలా చూసుకున్నందుకు నేను వీరికి ఘోర అన్యాయం చేశాను అని బాధపడుతూ అతను ఇంతకు ముందు తన బ్రతుకు వెళ్ళదీసుకున్న గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పాదాలపైన పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. నేనెందుకు ఇలా అయిపోయాను, నాకేమవుతోంది, నేను ఇలాంటి వాడిని కానే కాదు, కానీ నడమంత్రపు సిరి వచ్చి నాలో రాక్షసుణ్ణి తట్టి లేపింది. అమ్మా, నేను గొప్పవాడిని అనుకున్నా గాని నాలో కూడా ఒక రాక్షసుడు క్రూరుడు ఉన్నాడమ్మా, నన్ను బాగుచేయి తల్లి అని ఏడుస్తూ ఉంటాడు. అతను అలా ఏడుస్తూ ఉన్నప్పుడు తన తల మీద ఒక చెయ్యి నిమురుతున్నట్టుగా అనిపిస్తుంది. అది ఎవరో పురుషోత్తముడికి తెలుసు. తల ఎత్తి, అమ్మా నన్ను ఎందుకు అనుగ్రహించావు, నా మానాన నేను ప్రశాంతంగా ఉన్నాను, అంత దారిద్ర్యంలో ఉండి కూడా ఒక్కనాడు ఏడవలేదు, నిన్ను ఒక్క రూపాయి కూడా అడగలేదు, నీ అంతట నువ్వే వచ్చి నన్ను కటాక్షిస్తానని చెప్పి నా జీవితాన్ని అధోగతి చేశావు, దయచేసి నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో చెప్పమ్మా అని అడిగేసరికి అప్పుడు అమ్మవారు ఇలా అంటుంది, బాధపడకు నాయనా, ఇదే కదా జీవితం అంటే. లేమిలో ఉన్నప్పుడు బాగుండటం కాదు, కలిమిలో ఉన్నప్పుడు కూడా బాగుండటమే నిజమైన వ్యక్తిత్వం. సరే, నీ కోరిక ప్రకారం వెళ్ళిపోతాను. అది ఏ రోజంటే నీ భార్య నట్టింట్లో కూర్చొని తూగుటుయ్యాల ఊగుతూ ఒకనాడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకున్న ఇరుగు పొరుగు మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు దరిద్రపు సంత ఎక్కడి నుంచి వస్తారో అని మాటలతోటి చేతలతోటి అతిథులను బాధ పెట్టి వాళ్ళ కళ్ళల్లో నీటి బొట్టు రాగానే నేను వాళ్లతో పాటే వెళ్ళిపోతాను అని చెప్పి అమ్మవారు మాయమవుతుంది. ఇక ఆ రోజు నుంచి పురుషోత్తముడు అమ్మవారు ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆ రోజు రానే వస్తుంది. తన భార్యలో విపరీతమైన మార్పు, అహంకారం. ఒకప్పుడు పురుషోత్తముడు ప్రాణ సంకటంలో ఉన్నప్పుడు కాపాడిన ఇరుగు పొరుగు వాళ్ళు పురుషోత్తముడి అభివృద్ధిని చూసి ఒకసారి అతన్ని తన భార్యని కలిసి వెళ్దామని వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు అలా వచ్చారో లేదో పురుషోత్తముడి భార్య వాళ్ళని చూసి వారి పేదరికాన్ని అసహించుకొని ఎక్కడి నుంచి వస్తారో దరిద్రపు సంత అని అతిథులకు వినపడేటట్టు అనగానే పాపం వారు ఆ మాట విని కళ్ళల్లో నీరు నింపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. పురుషోత్తముడికి ఈ దృశ్యమంతా కనిపిస్తూ ఉంటుంది. అతిథులతో పాటు అమ్మవారు కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ అమ్మవారు వెళ్ళిపోవడం అంటే డబ్బుని వృధాగా ఖర్చు చేయటం, అప్పుల పాలు అవ్వటం, ఆరోగ్యం కూడా క్షీణించటం. అయితే ఇదంతా చూసి పురుషోత్తముడు ఇంట్లో ఉన్న కాస్త ధనాన్ని, డబ్బుని భార్యకిచ్చి, నేను రాజుగారితోటి కొంతకాలం పరాయి దేశం వెళ్తున్నాను, నేను రావటానికి చాలా సంవత్సరాలు పట్టొచ్చు, నువ్వు పిల్లలు మీ పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్తాడు. అలా తన భార్య పుట్టింటికి వెళ్ళిపోగానే అతను చాలా స్వేచ్ఛ వచ్చినట్టుగా భావిస్తాడు. వాస్తవానికి ఇంటికి వచ్చిన అతిథులు బాధపడి వెళ్ళిపోవటం, ఇంట్లో భార్య వెళ్ళిపోవటం, పిల్లలు వెళ్ళిపోవటం, ఆరోగ్యం క్షీణించటం, ధన ధాన్య గజ సంతాన లక్ష్ములు వెళ్ళిపోవటమే. అయినా అతనికి ఏం బాధ లేదు. కానీ ఒక్క బాధ అయితే అతన్ని తరుముతూ ఉంది. నేను రాజుగారికి చేసిన పొరపాటుకి నాకు శిక్ష పడాలి, కానీ రాజుగారికి అసలు విషయం తెలియకూడదు, చెప్పే అంత ధైర్యం లేదు, కానీ ఏదో ఒక రకంగా రాజుగారి చేతి నుంచి నాకు శిక్ష పడాల్సిందే అని ఇంకా ఇరవై నాలుగు గంటలు ఇదే ధ్యానంలో ఉంటాడు. ఇక మిగిలిన కథ రేపటి భాగంలో విందాం. ధన్యవాదాలు.